ఆయిల్ పామ్ గెలకున్న ఈ తొడిమె 5 సెంటీమీటర్స్ కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు. ఇది మొత్తం ఫైబర్ ఉంటుంది, దీంట్లో ఎటువంటి ఆయిల్ కంటెంట్ ఉండదు. ఇది మిల్లింగ్లోకి మనం తీసేయకుండా, దీన్ని కట్ చేయకోకుండా మిల్లింగ్కి పంపించినట్టయితే దానిలో ఉంచిన ఆయిల్ని ఈ ఫైబర్ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటుంది. దానివల్ల మన ఆయిల్ OER impact అయ్యే అవకాశం ఉంది. మ్యాక్సిమం రైతులు ఈ కాడలు రాకుండా చూసుకోవాల్సిందిగా విన్నపం.